అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే వీధి మండలం పూజారిపాకల గ్రామ పంచాయతీ వద్ద మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథక గ్రామ సభ నిర్వహించారు. స్థానిక సర్పంచ్ సుభద్ర అధ్యక్షతన జరిగిన సభలో ఏపీఓ చల్లంగి రాము ఉపాధి హామీ పథక పనులపై వివరించారు. ఈ సభలో ఎంపీటీసీ అంబరంగి బుజ్జిబాబు, మాజీ జడ్పీటీసీ నళిని, మాజీ సర్పంచ్ పసుపులేటి రామకృష్ణ, మండల బీజేపీ అధ్యక్షులు జోగిరాజు, జనసేన మండల vice president Battula Siddharth Mark Satyarao, Congress party జిల్లా అధ్యక్షులు కొన్న ఎల్లారావు, బీజేపీ మండల నాయకులు లక్ష్మణ్, పంచాయతీ కార్యదర్శి Balu, T A K Ramamurthy, field assistant Lakshman, Sai, Pavan, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
పెట్టలేదు, వేలిముద్ర వేయలేదు. అలాంటప్పుడు మీరు అవి ఇవ్వకుండా మరి డబ్బులు ఎలాగా ఇచ్చేస్తారు అది?
అంటే సార్, వాస్తవానికి ఆ రైతు అన్నవాళ్ళు పని చేశారు.
పని చేసి
చివరి చివరి రోజుల్లో వేలు ముద్రలు పెట్టించుకుంటారు. ఆ రోజు వేలు ముద్ర పెట్టే సమయానికి వర్షం కారణంగా ముందుగా
లాస్ట్ వర్షం కారణంగా
అవును.
వెళ్ళిపోయారు వాళ్ళు.
అవునవును.
ముందుగా
సార్ ఒక్క నిమిషం ఆగండి. పోనీ సంతకం పెట్టి ఆ రోజు పెట్టించుకోలేదు. పేమెంట్ చేయడానికి ఇప్పుడు ఒక రోజు రైతు కూలీ ఎన్ఆర్జీఎస్ పనికి వెళ్ళినప్పుడు నెల రోజులు రెండు నెలలు పడుతుంది పేమెంట్ రావడానికి.
అవును.
ఏ మరి ఈ నెల రోజుల లోపల ఆ పేమెంట్లు అక్కడ సంతకాలన్నీ పెట్టించుకున్న తర్వాత ఇక్కడ ఆఫీస్కి వచ్చి రికవర్ చేయించవచ్చు కదా, ఇంకో ఇక్కడ ఎంటర్ చేయించవచ్చు కదా.
అవును.
మరి అలా చేయించకుండా ఎలాగ మీరు ఇలా ఇలా ఎన్ని జరుగుతున్నాయి? ఇప్పుడు ఈ సోషల్ ఆడిట్ జరిగింది కాబట్టి ఇప్పుడు ఇది బయటకు వచ్చింది. ఇప్పుడు నువ్వు తినలేదమ్మా, నీకు తప్పు అనట్లేదు మేము, కానీ అలా చేయడం తప్పు అంటున్నాం మేము.
అంటే వారంలోనే మస్టర్ మనం ఇచ్చేయాలి, శనివారం శనివారం ఇచ్చేయాలి.
ఆ వారం రోజులు శనివారం రోజు మస్టర్ ఇక్కడ అర్జెంటుగా మస్టర్ అని
టైంకి ఇవ్వకపోతే పేమెంట్ డిలే పడిపోతుంది.
అవునమ్మా, నువ్వు చేసేటప్పుడు వర్షం పడింది అవ్వలేదు. కనీసం పోనీ ఇక్కడ నువ్వు ఇక్కడ ఎక్కించే ముందైనా సరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ సంతకం పెట్టించుకోవడం, వేలిముద్ర చేయించుకోవడం చేయించాలి కదా.
అలా చేస్తే బాగుంది. అదే ప్రాబ్లం అయితే.
పోనీలమ్మా, ఇగో ఇక పైన అలాంటివి జరగకుండా చూసుకోండి అమ్మా, సరేనా? అది.
ఇప్పుడు మనం ఏమైనా ఇచ్చామంటే దానికి సంతకం పెట్టి కదా తెచ్చుకోవాలి. అప్పుడు నీకు ఇబ్బంది కదా.
సారు మన ఎంపీటీసీ గారు వాళ్ళంతా పనిలోకి వస్తారు, అందరు సంతకాలు పెట్టేసి వెళ్తారు. కానీ వాళ్ళకి చెప్పినా వినిపించుకోకుండా అర్జెంటుగా అనేసి వర్షం కారణంగా ఆ రోజు తొందరగా వస్తారు
నువ్వు నువ్వు నీకు చూడు, నువ్వు అది చేయించుకోలేదు చేస్తావు.
సాగిన రామకృష్ణ అండి. ఈయన కూడా
వాళ్ళిద్దరు.
ఈయన కూడాను ఐదు రోజులకు గాను మస్టర్ నందు సంతకాలు కానీ వేలిముద్రలు కానీ లేకుండా పదమూడు వందల యాభై రూపాయలు చెల్లించారండి సేమ్
అది మీరేనా?
ఆ రెండు.
అదేవిధంగా వంతల గురుమూర్తి అండి. ఈయన కూడా మస్టర్పై ఆరు రోజులకు గాను పదహారు వందల ఇరవై రూపాయలు చెల్లించారు. సంతకం కానీ వేలిముద్ర కానీ లేదండి. కొర్ర శివకుమార్ అండి. ఈయన ఆరు రోజులకు గాను పదహారు వందల ఇరవై రూపాయలు చెల్లించడం జరిగిందండి. ఈయన కూడా మస్టర్లో సంతకాలు కానీ వేలిముద్రలు కానీ లేవండి.
ఏ లక్ష్మణు, ఏటి చూసినావు మరి మస్టర్లను?
సార్ ఇప్పుడు పది ఊర్లో సార్ బల్క్ నుంచి మస్టర్ వస్తున్నాయి సార్.
అవును, చెక్ చేసుకోవాలి. బల్క్గా ఉన్నాయంటే వదిలేస్తే కుదురుతుంది.
చేసి కొన్ని చేసాను సార్. ఇంకా వాళ్ళు సంతకం పెట్టే ఉంటారని నేను అనుకున్నాను.
ఇలాగ అనుకుంటావు, చెక్ చేసుకోవాలి ర్యాండమ్గా.
సార్, సార్ వాళ్ళు ఒక్కరి కోసమని అందరినీ.
తర్వాత పెట్టించుకుందామని చెప్పాను. మనవాడు వెళ్ళి పెట్టించుకోవడము, వాళ్ళని రప్పించుకోవడం అనేది జరగాలి.
అవునులే, కానీ ఇప్పుడు సంతకాలు పెట్టకుండా మనం చేయకూడదు కదా.
అదే సార్.
పని చేసినప్పటికీ ఆ డబ్బులు వెళ్ళినప్పటికీ సంతకాలు లేకపోతే తప్పే కదా. రిపీట్ కాకుండా చూసుకోవాలి.
సరే సార్. తర్వాత అంశం అండి, ముట్టుమురం రోడ్డు అండి, కోతిగొంది రోడ్డు. అటు రోడ్డుకి ఏమొచ్చి గ్రావెల్ రోడ్డు వేయడం జరిగింది. అయితే గ్రావెల్ అనేది అక్కడ ప్రస్తుతం వేయలేనట్టు గుర్తించడం జరిగిందండి. అటు రోడ్డు గాను లక్ష అరవై వేల రూపాయలు ఖర్చు చేశారండి.
అది మామూలు మట్టి రోడ్ అనేది జరిగిపోయింది.
అదేంటి?
గ్రావెల్ అన్నది హాఫ్ కేఎంసీ మాత్రమే మనకి మురం వచ్చింది.
రాయడం జరిగింది. ఆడిట్ అనంతరం పదిహేనో తేదీ నుంచి నేటి వరకు చేసిన ఆడిట్ అనంతరం నివేదికను అనేది తయారు చేయడం జరిగిందండి. ఒకసారి నివేదికని చదివి వినిపించడం జరుగుతుంది. మొదటి అంశం అండి, అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే వీధి మండలం జీకే వీధి పంచాయతీలో ఒకటి నాలుగు రెండు వేల ఇరవై మూడు నుంచి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో నూట మొత్తం కన్వర్జెన్సీ డిపార్ట్మెంట్తో సహా అన్నిటితో నూట ఇరవై నాలుగు నూట ఎనభై నాలుగు పనులు చేస్తున్నారండి. నూట ఎనభై నాలుగు పనులకు గాను ఒక కోటి ఇరవై ఆరు లక్షల ఇరవై ఇరవై వేల ఆరు వందల యాభై నాలుగు రూపాయలు వేతనాల రూపంలో చెల్లించారండి. ఒక కోటి ఇరవై ఏడు లక్షల రెండు వందల ఇరవై మూడు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు రూపాయలు మెటీరియల్ రూపంలో ఖర్చు చేయడం జరిగిందండి. రెండో అంశం అండి, ఈ గ్రామ పంచాయతీ ఈరోజు పంతొమ్మిదో తేదీన గ్రామ సచివాలయం వద్ద గ్రామ సభకు ఇండిపెండెంట్ అబ్జర్వర్గా ఏవో గారు రావాలి, గ్రామ సభకు హాజరు కాలేదండి. అదేవిధంగా ఈ గ్రామ పంచాయతీలో మొత్తం ఉపాధి హామీ పథకంలో అయితే నూట అరవై ఏడు పనులు చేయడం జరిగిందండి. అవేమేమంటే బ్లాక్ ప్లాంటేషన్, క్యాటిల్ ఫండ్, స్ట్రెంచ్లు రెండు, ఫారం ఫండ్స్ ఒక పది, ఛానల్స్ ఒక ఏడు, హౌసింగ్ యాభై మూడు మందికి ఇవ్వడం జరిగింది. మిట్టిమురం రోడ్లు రెండు, హార్టికల్చరు అరవై తొమ్మిది మంది రైతులకు అందజేయడం జరిగిందండి. అదేవిధంగా ఈ గ్రామ పంచాయతీలో మొత్తం తొమ్మిది వందల పంతొమ్మిది వందల డెబ్బై రెండు జాబ్ కార్డులు కలవండి. అందులో ఎస్సీ జాబ్ కార్డులు పదహారు అండి, ఎస్టీ కమ్యూనిటీ జాబ్ కార్డులు పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది అండి, అదర్ క్యాస్ట్ ఓసీ కేటగిరీ యాభై ఎనిమిది అండి. మొత్తం పంతొమ్మిది వందల డెబ్బై రెండు జాబ్ కార్డులకు గాను ఆరు వందల డెబ్బై జాబ్ కార్డులు మాత్రమే పనిచేయడం జరిగిందండి. ఆరు వందల డెబ్బై జాబ్ కార్డులు నూట డెబ్బై ఐదు జాబ్ కార్డులకు గాను వంద రోజుల పని దినాలు కల్పించడం జరిగిందండి. అదేవిధంగా ఈ గ్రామ పంచాయతీలో ఏపీఓ గారు ఇందాక చెప్పినట్టుగా పని అడిగిన పదిహేను రోజుల్లోనే కల్పించాలి. ఆ విధంగా తీసుకుంటున్నటువంటి దరఖాస్తులు తీసుకుంటున్నారు కానీ రసీదులు అనేది ఇవ్వడం లేదని గుర్తించడం జరిగిందండి. జాబ్ కార్డు అనేది అప్డేషన్ చేయాలంటే పనిచేసిన వేతనదారులు అందరిది కూడాను అప్డేషన్ అనేది చేయాలి. జాబ్ కార్డు అప్డేషన్ లేదండి. ఇంతకు ముందు అయితే మనకి టీసీఎస్ దీనిలో ఉండేటప్పుడు అయితే పని వద్ద సౌకర్యాలు కల్పించేవాళ్ళు, ఇప్పుడు కూడా కల్పించలేదని గుర్తించడం జరిగిందండి.
చెక్ మీద హౌసింగ్ ఉన్న హార్టికల్చర్కి చేయలేదు సార్. సెవెన్ రిజిస్టర్లు నిర్వహిస్తున్నారండి. రోజ్గార్ దివస్ ఇప్పుడు ఇచ్చున్నారు, చూడలేదు అది, ఇంకా చూసి ఒకసారి తెలియజేస్తాము. వర్క్ ఫైల్ కూడా నిర్వహణ జరుగుతుందండి. అదేవిధంగా పద్నాలుగు అంశం జీకే వీధి గ్రామ ఆవాసంలో గల జీకే వీధి టూ గల ఇరవై రెండు ఆవాసాలకు గాను ఉపాధి పనులు గత మూడేళ్లుగా కూడా కల్పించలేదండి. ప్రస్తుతం కూడా ఈ ఆడిట్లో కూడా ఏ విధమైనటువంటి ఆ ఇరవై రెండు ఆవాసాలకు కూడా పనులు కల్పించలేదని గుర్తించడం జరిగిందండి. అదేవిధంగా Gandhavarapu Rajakumari job card number పది ముప్పై ఆరు రోజులకు గాను మాస్టర్లో సంతకాలు కానీ వేలిముద్రలు కానీ లేకుండా పేమెంట్ చేశారు. ఇలా ఉంటుంది.
వర్షం కారణంగా ఆ రోజు
ఏమైనా ఏం ముద్ర లేకుండా పనులు చేయించేసినావా?
సార్. ఆ రోజు వర్షం పడిపోయింది సార్. ఆ కారణంగా వాళ్ళేమో సంతకాలు పెట్టండి అంటే మరి మనకి ఇక్కడ మనకు పట్టుకొచ్చి పట్టుకొచ్చి
దానికి పేమెంట్ జరిగింది.
అవును, మరి అలా చేయించకూడదు కదమ్మా. వర్షం పడ్డదా అది మరి రాసేయాలి చూసావా?
అంటే ముందుగా వచ్చేసారు సార్.
ఏం మనుషులు. ఆ?
ముందుగానే వచ్చేసారు. అంటే పని ఆపుతుంటే సంతకాలు పెడుతుంటేనేమో వర్షం ఎక్కువైపోతుంది అక్కడికి వచ్చి పెడతామన్నారు. అంతలోపు మన సార్ వచ్చి మనుషులు
కాదు కాదు, ఒక నిమిషం.
అలాగమ్మా.
ఇప్పుడు మీరు ఆవిడకి డబ్బులు ఇచ్చారా? పేమెంట్ చేశారా ఆవిడకి? చేశారా లేదా? పేమెంట్ చేశారా? మరి సంతకం పెట్టకుండా మీరు వేలు ముద్ర పెట్టించకుండా ఆవిడకి పేమెంట్ ఎలాగ ఇస్తారు మీరు?
చెప్పాను సార్, చెప్పాను సార్.
మరి అది అడగాలి కదా ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు నలుగురు ముందు నువ్వు నిలబడ్డావు దోషిగా.